సండే స్పెషల్గా మా అమ్మ అయితే నా కోసం అలసంద గారెలు ఇంకా చికెన్ కర్రీ చేస్తుందండి. చికెన్ కర్రీకి ఇవన్నీ అయితే ప్రిపేర్ చేస్తుంది. పాపం పొద్దున్నే లేచి నా కోసం అయితే ఇవి అన్నీ చేస్తుంది, ఒంట్లో బాగోకపోయినా. అలాగే ఈ అలసంద గారెల కోసం అలసందలను అయితే తెల్లార్జ ఒక 3 గంటలు అయితే నానబెట్టాలి కాబట్టి పొద్దున్నే 4 గంటలకైతే నానేసింది మా అమ్మ. అలాగే ఈ గారెల్లోకి అయితే పచ్చిమిర్చి, అల్లము ఇంకా ఉప్పు వేసి మిక్సీకి అయితే పట్టేసాము. ఇంకా ఆనియన్స్, కొత్తిమీర కూడా తరిగైతే పెట్టేసాము. ఇంకా పప్పు రుబ్బుకోవడమే పని ఉంది. సండే వచ్చిందంటే ఖచ్చితంగా మా ఇంట్లో పూరీ చికెన్ అయినా ఉంటుంది, లేదా వడలు చికెన్ అయినా ఉంటుంది. ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా ఉండాలి. కానీ ఈరోజు అయితే వడలు అయితే ప్రిపేర్ చేస్తుంది మా అమ్మ. ఇక రుబ్బుకోవడమే ఆలస్యము. ఇంకా మా అమ్మ అయితే గ్రైండర్కి అయితే వేసేస్తుంది. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే అలసందలు అయితే వేసేస్తుంది. చాలా మెత్తగా అయిన తర్వాత, అంటే మరీ అంత మెత్తగా కాదు, కొంచెం అనుకనుకుగా వేస్తుందన్నమాట. ఇక పిండి ఇంకా ఇలా కొంచెం బాగా మెత్తగా అయిన తర్వాత ఇంకా లాస్ట్ దించేటప్పుడు ఇందులో పచ్చిమిర్చి ఇవన్నీ నూరుకొని పెట్టుకున్నాం కదా, ఇవన్నీ అయితే వేసేస్తుంది మా అమ్మ. అలాగే నేనైతే ఇంకో పక్క టీ పెట్టేశానని చెప్పేసాను కదా, నా టీ అయితే చక్కగా ఉడికిపోయి కాగిపోతుంది. అలాగే తొందరగా టీ తాగేసి మళ్ళీ మిగతా పనులు చేయాలని చెప్పేసి రెడీగా ఉన్నాము. ఇక టీ తాగేసిన తర్వాత వెంటనే అయితే కుక్కర్ అయితే పెట్టేసాము. ఇప్పటికే చాలా లేట్ అయింది, అంటే లేట్గా లేస్తాం కదండి సండే అంటే, కాబట్టి లేట్గానే టిఫిన్ నిదానంగా అయితే ఉంటాయి, అందరికీ సెలవులు కాబట్టి. పైగా మా తమ్ముడు కూడా ఊరి నుంచి వచ్చాడు కాబట్టి వాడికి ఎంతో ఇష్టం అని చెప్పేసి వడలకైతే ప్రిపేర్ చేసింది. నేనైతే యాక్చువల్గా పూరి అని చెప్పాను, కానీ మా తమ్ముడు రాక రాక వచ్చాడు కదా కాబట్టి తమ్ముడికి ఇష్టమైన వడలైతే ప్రిపేర్ చేస్తుంది. అయినా వడలంటే నాకు కూడా ఇష్టమే కాబట్టి ఓకే చెప్పేసాను. ఫస్ట్గా అయితే చికెన్ కోసం అయితే కుక్కర్ పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడెక్కాక అయితే ఆనియన్స్ అయితే వేసేస్తున్నాను. ఇదంతా కర్రీ అయితే నేను చేయట్లేదని మా అమ్మ చేస్తుంది. నాకు చికెన్ కర్రీ ఎలా చేసినా కూడా నాకు సరిగా రాదు కాబట్టి నేను ఎప్పుడు చికెన్ జోలికి అయితే వెళ్ళను. ఇక ఇలా నేను మా ఇంటికి వచ్చినప్పుడు మాత్రం మా అమ్మ చేత ఇలా చికెన్ అయితే చేయించుకొని తింటాను. ఇలా ఆయిల్లో నూనెలో ఈ బాగా ఉల్లిపాయలు అయితే బాగా వేయించాలి. ఇందులోనే కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి, తొందరగా ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోతాయి కాబట్టి. అలాగే ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాము చికెన్ కోసము. ఇలా అల్లం పేస్ట్ వేయించుకున్నాక ఇది కూడా పచ్చి వాసన బాగా పోయేదాకా బాగా వేయించుకోవాలి. ఇలా అల్లం పేస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేస్తున్నాను. మేమైతే కేజీ చికెన్ అయితే వేస్తున్నాము. ఈ చికెన్ వేసిన తర్వాత చికెన్ కూడా బాగా కలుపుకోవాలండి, అంటే కింద నుంచి పైకి అంటాం కదా, అలా బాగా కలుపుకోవాలి అంతా కలిసేటట్టుగా. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాం. పసుపు వేసుకున్న తర్వాత బాగా వేయించుకొని ఇందులోనే పసుపు వేసిన తర్వాత కొద్దిసేపు బాగా వేయించుకున్న తర్వాత కొత్తిమీర వేసుకొని కొద్దిసేపు మూత పెట్టేయాలి. అలా మూత పెట్టడం వల్ల ఏమవుతుందంటే చికెన్లో ఉన్న నీరంతా కూడా మనకు బయటకు వచ్చేస్తుంది అనమాట.
మూత పెట్టిన ఒక 5 నిమిషాలకైతే తీసి చూస్తే చూస్తున్నా కదా, వాటర్ అయితే బాగా వచ్చేసి చికెన్ అయితే బాగా ఉడికిపోతుంది. ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు ఈ నీరంతా కొద్దిగా ఇంకిపోయేలా మనం చేసుకోవాలి. ఇప్పుడైతే నీరంతా ఇంకిపోయి నూనె తేలుతుంది కదండి. ఈ టైంలో మనము ధనియాల పొడి ఇంకా కారము అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకొని బాగా వేపుకోవాలి, అంటే బాగా కలుపుకోవాలి హై ఫ్లేమ్ మీద. ఇలా ధనియాల పొడి, కారపొడి, గరం మసాలా వేయించుకున్న తర్వాత బాగా వేయించుకున్న తర్వాత మనము తరువాత ముందుగా ఒక 2 టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకుంది మా అమ్మ అయితే. ఇప్పుడు టమాటాలు అయితే వేసేస్తున్నాను. చికెన్ కొంచెం గ్రేవీగా రావడానికైతే 2 టమాటాస్ అయితే వేస్తున్నాం మేము. ఈ టమాటాలు వేసాక కొంచెం ఎక్కువసేపు ఏం అవసరం, జస్ట్ అలా అలా ఒక 2 మినిట్స్ అలా వేయించేసేసి ఇందులోనే కొద్దిగా కొబ్బరి పొడి యాడ్ చేయాలి. నేను కొబ్బరి పొడి అయితే వేయడం తెలియదు కాబట్టి నేను అందుకే ఇలా చెప్తున్నాను. ఇలా కొబ్బరి పొడి యాడ్ చేసుకున్నాక కొద్దిగా మనం అటు ఇటు బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ అయితే ఎక్కువ అవసరం లేదు, కానీ నేనైతే ఎక్కువ వాటర్ వేసుకుని, ఎందుకంటే వడల్లోకి బాగా కొంచెం జ్యూసీగా ఉంటే బాగుంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ అయితే ఎక్కువ వేసేసుకుంటున్నాం మేము. వాటర్ వేసుకున్న తర్వాత కుక్కర్ విజిల్ పెట్టి కేవలం 2 విజిల్ అయితే రానించండి, ఎక్కువ అవసరం లేదు. అలాగే మరో పక్కనైతే నేను నూనె పెట్టేశాను. నూనె బాగా వేడయ్యాక ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న వడల పిండిని అయితే అలసంద వడలైతే వేసేస్తున్నాను. వడలైతే నేనే వేస్తున్నాను నా చేత్తో, ఎందుకంటే మా ఇంట్లో వడలు పూరీలు కాల్చాలంటే అది నేనే కాల్చాలి, మిగతా వాళ్ళందరూ కూడా నూనె అయితే మీద వేసేసుకుంటారు కాబట్టి నేనే వేస్తున్నాను వడలైతే. ఫైనల్గా వడలన్నీ అయితే వేసేసాను. ఇంకా అందరం కూర్చొని తినడమే ఆలస్యము. ఇలా వేసిన వాటిని అయితే ఇప్పుడైతే తీసేస్తున్నాను. ఇక చికెన్ కర్రీ అయితే ఇలా ఉంది. ఫైనల్గా అయితే పైన కొత్తిమీర చల్లేసుకొని ఇక సర్వ్ చేసుకోవడమే. కొంచెం మేమైతే జ్యూసీ జ్యూసీగానే ఉంచామండి, ఎక్కువ కొంచెం పులుసు ఉండేలా చూసుకున్నాము, ఎందుకంటే వడల్లోకి కదా. మామూలుగా రైస్లోకి అయితే కొంచెం ఇంకొంచెం గ్రేవీగా పెట్టుకుంటే బాగుంటుంది. మేమైతే సింపుల్గా వడల్లోకి అయితే ఇలాగే చేసేస్తాము. చూస్తున్నారు కండి, ఫైనల్గా వడలు ఇంకా చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇక తినడానికైతే అందరం అయితే కూర్చున్నాము టిఫిన్ చేయడానికి. మార్నింగ్ వడలేంటి ప్లేట్లో ఇన్ని పెట్టేసుకుంటుంది అనుకోకండి, వీడియో కోసం నేనే కొన్ని వడలు అయితే ఎక్కువ పెట్టమని చెప్పాను మా అమ్మకి. అదేంది అనేసి అన్నా కానీ కొద్దిసేపేలేమో మళ్ళీ తీసేస్తానని చెప్పాను. అలాగే మీలో ఎంతమందికి ఇలా చికెన్ వడలు ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఎక్కువగా ఇలా అలసంద వడలే చేస్తారు, చికెన్ కర్రీ గ్రేవీగా ఉంచుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చిందని అంటే నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.